చాలా తక్కువ ప్రైస్ చెప్తారు, తక్కువకు రావాలి అని.
హాయ్ ఫ్రెండ్. లే బండి అయితే ఫైనల్గా తీసుకున్నాడండి.
అయిపోయిందండి. బా ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉందంటే చీకట్లో సముద్రంలో పడిపోయినోడికి ఒడ్డు దొరికినట్టు అయిపోయింది నా పరిస్థితి.
ఒంట్లో బాగాలేదు, వదిలేసి వెళ్తున్నాడు, ఇదొక్కటే. ఇంకా బండి ఇచ్చేసి రేపు వచ్చేస్తా, పొద్దున్న బయలుదేరుతావా? పొద్దున్న బయలుదేరితే రేపు మధ్యాహ్నం కల్లా ఉంటారనమాట. ఇక్కడ నుంచే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం కదా, ఒక్కడైతే ఇబ్బంది పడతాడని చెప్పేసి మా తమ్ముడు ఇంకా మా ఆయన అయితే వెళ్తున్నారనమాట.
బామ్మర్ది గాడు వాళ్ళు లేకుండా ఆడికి వెళ్తాంలే కానీ
మా నాన్న చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. చాలా లేట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ 3 వీక్స్ అయిపోయింది. మేము బండి తీసుకోవాలి అని చెప్పి ట్రై చేయబట్టి 3 వీక్స్ అవుతుందన్నమాట. 3 వీక్స్ నుంచి వెళ్ళి ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఆటంకం అనమాట. ఇది ఒక్క విషయంలోనే కాదు, చాలా విషయాల్లో మాకు ఏమంటారే ఇదే ఇది చాలా విషయం ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి.
ఎదురు దెబ్బలు,
లోన్ది కూడా కొంచెం ట్రబుల్ ఇచ్చింది, ఏమైద్దో ఏంటో తెలీదు, అదొక టెన్షన్ ఉందన్నమాట మైండ్లో.
ఆటో రే ఆపు ఒకసారి.
లోన్ది కూడా కొంచెం ట్రబుల్ అయింది, వస్తే రావచ్చు లేకపోతే లేదు అన్నట్టుగా చావు కబురు చల్లగా చెప్పేశారు. ఇంకా ఇల్లు కూడా ఏమైద్దో ఏంటో తెలీదు. లోన్ వస్తుంది అన్న ఉద్దేశంతో మా నాన్ని కొంచెం డబ్బులు అరేంజ్ చేసుకోమన్నాం, మేము కొంత చూసుకున్నాము. ఇంక ఈ బండి ఎలా వచ్చింది ఏంటనేది కూడా ఫుల్ వీడియో మీతో అయితే షేర్ చేస్తాను. అది కూడా మా ఇంటి గృహప్రవేశం అయిపోయిన తర్వాతే చేయగలను. సో కొంచెం డబ్బులు అయితే టైట్గా ఉండే అనమాట. మళ్ళీ ఈ మాట అన్నా కూడా మీరు ఇదిగా తీసుకుంటారు. మా నాన్నకి తీసుకోవాలని నాకు ఆశ ఉంది, అప్పు సప్పు చేసేయను, కాకపోతే ఇల్లు కట్టిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను. కానీ దీన్ని కూడా చాలా నెగిటివ్గా తీసుకొచ్చారు. అందుకే ముందైతే తీసేసుకున్నాము. ఇంటి పనే పెండింగ్ పడితే పడవచ్చు అనమాట, ఒక 6 నెలలు అలా పోస్ట్ పోన్ అవ్వచ్చు.
ఆపు.
సో సేఫ్గా వెళ్ళు బావా, నైట్ జర్నీ.
అవును, కొంచెం జాగ్రత్తగా.
ఇంకా
200 కిలోమీటర్లు అండి, కరెక్ట్గా 198 కిలోమీటర్లు వచ్చింది మా మామూలు ఇంటి దగ్గరికి. 120 కిలోమీటర్లు సూర్యాపేటకి, సూర్యాపేట దగ్గర నుంచేమో
కైకు ఆయారే పేరే ఎస్కే వస్తే అది కై
లేదులే అంతే 198. విజయవాడ బోర్డు దగ్గర నుంచి మన ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గరికి 198 వచ్చిందండి. విజయవాడ బార్డర్ నుంచి అక్కడ వాళ్ళ సూర్యాపేట అదే వాళ్ళ ఊరు దాకేమో సూర్యాపేటకే 120 వచ్చింది. ఏమోలేండి నాకు అర్థం కావట్లేదు నేను ఎలా చెప్తున్నాను.
సరే నువ్వు హైవేలో వెళ్తున్నావు, బండి మీద వెళ్తున్నావు, నైట్ టైం వెళ్తున్నావు, ప్లీజ్ జాగ్రత్తగా వెళ్ళు. అంతకు మించి ఇంక నేనేం చెప్పలేను.
సరే Okay Okay.
bye.
Time 1:30 అయింది. సూర్యాపేట బస్ స్టాండ్కి వచ్చాం బావా. ఇంక ఇక్కడ నుంచి నేను తోలాలి ఇప్పుడు. ఏమైనా టిఫిన్ చేస్తాం, ఏం తినలేదు.
చూడండి ఎలా ఉందో. వచ్చే టైం ఏంది మచ్చా?
2:40.
ఒకటి చెప్పలేక వస్తాను.
ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి బండి అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి మా వాళ్ళకి సర్ప్రైజ్గా చెప్పా పెట్టుకుంటూ వచ్చాను. అత్తమ్మ చెప్పానా మీకు?
చెప్పలే, చెప్పకుండా వచ్చిన.
చెప్పలేదు. ఫుడ్ కూడా అవసరం అయినా కానీ చెప్పకుండానే వచ్చాము. దారిలో కూడా ఏం తినలేదు. మళ్ళీ వచ్చేటప్పుడు ఈ వ్లాగు ఇది ఏమి తీయటం దేనికి అని చెప్పేసి ఏం తీయలేదు. అంకుల్ ఎలా అనిపించింది అంకుల్ బండి? పొద్దున పూట అయితే ట్రైల్ వేస్తే బాగుండేది, ఇప్పుడు నైట్ టైం కదా. ఇదిగో దీనికి డిస్క్ బ్రేక్ కూడా ఉంది అంకుల్. ఇదిగో దీనికి ఇక్కడ డిస్క్ బ్రేక్ ఉంది కదా, ఆ డిస్క్ బ్రేక్ మీకు ఈసారి బ్రేకులు బాగా పడతాయి. మీకు రిపేర్లు అనేది ఏది రాదు. ఏదన్నా వస్తే కనుక సూర్యాపేట షోరూమ్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్ళిపోండి. ఇదిగోండి ఇట్రండి. నేను మళ్ళీ రేపు నిద్రమత్తులో ఉంటే మీరు ఒకవేళ పాలకి వెళ్ళినా కానీ ఇది ఇక్కడ ఉంది కదా తాళం, ఇది ఇలా తిప్పండి. తిప్పగానే లైట్ వెలిగిద్ది. ఈ బళ్ళు అంతే. ఈ బ్రేక్ నొక్కి అలా నొక్కితే ఇది బటన్ స్విచ్ చేసినట్టుగా నొక్కామనుకో ఆన్ అయిపోద్ది. మళ్ళీ నొక్కితే ఆఫ్ అయిపోద్ది. ఇది నొక్కేయండి ఆఫ్ అయిపోద్ది. ఇంకంతే. అంకుల్ నిద్రమత్తులోనే ఉన్నారండి ఇంకా. సరేనా, ఇంకేం ఉండదు. ఏమో లైట్ పైకి కిందకి, హార్ను, సిగ్నల్స్ ఎప్పటిలాగే. ఒక పక్కకు తిప్పారనుకో సీట్లు వేసిద్ది ఇలా. సరేనా, పెద్దదే సీట్ ఇది. ఈ బండి ఇక మీకు రిపేరు కొత్తది కదా, అంటే కొత్త బండి కదా, మీకు ఏ రిపేర్లు రావన్న నమ్మకంతో తీసుకున్నా. ఏ రిపేర్లు రాకుండా. ఇదిగోండి ఇక్కడ ఛార్జింగ్ ఫోన్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. మన ఛార్జర్కి ఆ వైర్ ఉంటుంది కదా, కప్పకి వైరు, ఆ వైర్ ఇందులో పెట్టామనుకో, ఇదిగో అది తీయండి, అందులో ఉంది, తీయండి, అందులో ఉంది ఈ వైరు. అలాంటి వైర్లు ఉంటాయి కదా ఛార్జర్కి, అటువైపు ఇందులో పెట్టామనుకో, పెట్టండి, ఛార్జింగ్ కూడా అయ్యిద్ది. ఈ కంపెనీ వాళ్ళు ఇచ్చినాయి అనమాట. మళ్ళీ మనం మన దగ్గర వేసామంటే కాలుతూ ఉంటాయి ఫోన్లు, లోపల మదర్ బోర్డులు పోతాయి. అదే లేదు. ఇంకా ఇంకేమన్నా దీనికి చెప్పాల్సినవి, ఇక్కడ ఈ బటన్ ఉంటుంది, దీన్ని ఏం కదిలించాల్సిన అవసరం లేదు మనం.
లోపల వాటర్ వెళ్ళటం అలాంటివి ఏమి ఉండవు, అంత మంచిగానే ఉంటుంది. ఎప్పుడు కింద ఈ లైట్ వెలిగే ఉంటుంది, పై లైట్ మనకు కావాలంటే వేసుకోవటం. పగలపూట కూడా వెలిగే ఉంటుంది అది. ఇదిగోండి టైర్లు కూడా కొత్త టైర్లు, ఇవి కొత్త టైర్లు, వెనక కొత్త టైరే, ముందు కొత్త టైరే. ఇక మనం దీన్ని చేపించేది ఏమీ లేదు, సీట్ కవర్తో సహా. చూసారుగా ప్రతిదీ. మీకు పెట్రోల్కి ఇక్కడ ఇవ్వరు, ఇదిగో ఇక్కడ ఇస్తారు, వెనకమాల ఉంటుంది. దీన్నేమో తిప్పి తీయాలి, ఇలా తిప్పి ఇలా తీస్తాం కదా, మళ్ళీ ఇలా పెట్టి మన చాతకు బళ్ళు ఉంటాయి కదా స్కూటర్లో, ఇలా నొక్కి తాళం తిప్పాలి దాన్ని. ఒకసారి నొక్కి తిప్పండి, ఒక చేత్తో నొక్కి గట్టిగానే నొక్కాలి, నొక్కండి ఇలా.
తిప్పు నువ్వే సొంతంగా మళ్ళా సపోర్ట్ పట్టుకుంటే మళ్ళా.
ఒకసారి నొక్కండి, ఆ చేత్తో నొక్కి, అంతే, ఆ చేత్తో నొక్కి అలా మూత పెట్టేసుకోండి. పెట్టేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకోండి అంకుల్, అది పడ్డదో లేదో, లేనిపోను గోల. మీరు వచ్చేస్తే అది ఊడి పడిపోయింది అనుకో ఎక్కడన్నా.
అట్నే చేస్తాడు.
ఇక మన డబ్బాలు ఉంటాయి కదా, ఆ మూతలు పెట్టినా వాటికి ఆగు. అత్తమ్మ ఇదిగోండి ఇప్పుడే అన్నం వండుతుంది. అన్నం వండి 2 గుడ్లు అయిపోయింది అంటే ఫుల్. మనకైతే ఇదిగోండి వచ్చేసాను, తీసుకొచ్చేసాను. ఇదిగో మ్యాంబోగాడు. ఏంటంటే ఏం పెద్ద అవ్వలేదేంటి ఇంకా? మేము వెళ్ళి చాలా రోజులు అయిందిగా, లేకపోతే ఇది వేరేదా?
3 నెలలు.
ఆహా,
3 నెలలకు పెద్దగా అయింది.
ఏమో అప్పుడు ఊరికే పెరిగేదిగా. ఇదిగోండి బామ్మర్ది గాడు వచ్చాడు. బామ్మర్దే రే బామ్మర్ది పడుకోకరా రే, 2 ముద్దలు అన్నం తిందు రే, పడుకోకు పడుకోకు. 2 ముద్దలు తిని పడుకుంటే ఇక పొద్దున్న లేకపోతే డైరెక్ట్ 9. అత్తమ్మా కోళ్ళు అంటే ఏమైనా ఉన్నాయా రేపంట? ఏం కావాలరా నీకు రే? ఏం కావాలి? ఎక్కడికా ఇంటికా చెప్పు, ఎక్కడికా ఇంటికా? ఇంటికా? సరే అయితే రేపే చెప్పు, రేపే రెడీ చేస్తారు. చాలా చోట్ల ఇక్కడొద్దు అక్కడొద్దు, కొంచెం ముందుకెళ్ళాక కొనుక్కుందాం, ముందుకెళ్ళాక తిందాం అని చెప్పేసి అలాగ వచ్చేసాము. సూర్యాపేట ఇంకో 20 కిలోమీటర్లు ఉంది అనగా దాబాలు అవి వస్తే ఇంకా ఉండట్లా, ఎవరి దగ్గర లేవు, చపాతీలు పుల్కా అవే ఉన్నాయి. దేనికి లేదు, ఏదైనా ఫ్రైడ్ రైస్ అట్టో ఇడ్లీ బస్ స్టాండ్లో దొరుకుతాయి అని చెప్పి గుడ్డిగా వచ్చేసాం. ఏమీ లేవు అసలు. మెయిన్ వీడియో తీసే ఉద్దేశం కూడా లేదండి. కళ్ళంతా మంటలు, నిద్ర వచ్చేస్తుంది. ఆడు బండి తోలుతుంటే వెనకమాల పడుకుని పోతున్నాను. ఆ ఇల్లు తడుపుతున్నా కదా, ఆ టైము ఈ టైము ఏది సెట్ అవ్వక అది వేసుకెళ్ళిపోతారు. ఇది ఇక్కడ అసలు నిద్ర లేక అసలు వీడియో షూట్ చేయలేదు. అసలు మా వాళ్ళకి కూడా చెప్పలేదు నేను రావటం రావటం మామకు చూపించాలని చెప్పేసి. మా మామ దగ్గర నుంచి పెద్దగా రియాక్షన్ ఏమి ఉండదులేండి. సడన్గా 1,00,000 రూపాయలు లాటరీ తగిలినా కానీ ఆయన దగ్గర నుంచి రియాక్షన్ ఏమి ఉండదు, నార్మల్ పర్సన్ అనమాట. అది అంకుల్ ఇంకో విషయం, ఎండలోకి వానలోకి, ఎండలో అసలు పెట్టద్దు. ఆ రబ్బర్ అదంతా గట్టిగా అయిపోయి పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది. ఆ బండికి లాగా సీట్ కవర్లు పాడైపోయి. మామయ్య ఫస్ట్ రైడ్ అనమాట. తీద్దాం. ఆ బ్రేక్ నొక్కి ఆ స్విచ్ చేశారంటే స్టార్ట్ అయిద్ది, అంతే. బ్రేకులు ఊరికే పడతాయి, జాగ్రత్త. తోలేస్తున్నారు. ఇంట్లో నీళ్ళు లేవు అనుకుంటా, వాటర్ తేయడానికి వెళ్తున్నారు. పాపం మనసులో చాలా హ్యాపీగా ఉండి ఉంటుంది. ఆయనకి ఎలా చూపించాలో కూడా రాదు, ఎక్కువ జనాల్లో కూడా కలవరు కదా అసలు. మళ్ళీ వాళ్ళ ఏజ్ వాళ్ళతో వాళ్ళు బాగుంటారు. సో అది ఇలా ఆడంబరాలు ఏమన్నా వచ్చినా కానీ ఆయన అంత ఇదిగా ఎక్స్ప్రెస్ చేసే అతను కాదనమాట. సో అది చూశారు కదా, బండి చూస్తే ఆయన ఫీలింగ్ ఎలా ఉందో నిద్రమత్తులో. అది అప్పుడే చూడంటే మామ బండి వేసుకెళ్ళిపోయాడు. అదిగో వాటర్ తీసుకొని వస్తున్నారు. అంకుల్ కరెక్ట్గా ఇక్కడ ఆగండి అంకుల్, ఇటు వచ్చి ఇలా ఇటు సరిపోయింది మామ హైట్కి. ఇది కొద్దిగా హైటే ఉందా? ఇదిగోండి అత్తమ్మ అన్నం కూర వండేసింది. అంటే చాలండి, మళ్ళీ పెడదురులే ఇవ్వండి. మామ ప్రిన్సమ్మ కోసం వీళ్ళ కోసం అది హలాల్ చేయించి పార్సల్ చేస్తాను కర్రీ, అక్కడ వండుకోండి అంటున్నారు. రెండు గోపి చేస్తారా? ఇక్కడ ఒకటి అక్కడ ఒకటా?
రెండు అక్కడ
రెండా?
తీసుకుపోతారుగా
ఈ అమ్మాయికి ఫోన్ చేశారా?
చేసి.
మామ అది హలాల్ చేయించడానికి వెళ్ళాడు. ఎప్పుడు అంటూ ఉంటారు కదా చేయించలేదు అది ఇది అని. ఈసారి చేయించడానికి కుదిరిద్ది నాకు, వెళ్తాను. ఎందుకంటే ఏ పనులు లేవుగా, పిల్లలు లేరుగా, ఒక్కనేగా. ఇప్పుడు వెళ్తాను, చూపిస్తా ఉన్నాను మీకు హలాల్ ఎక్కడ చేస్తారనేది.
ఇదిగో ఆయన దగ్గరే మనం హలాల్ చేయించే చికెన్ ఎప్పుడు చూపించాం, ఎందుకంటే మన పిల్లలు ఉంటారు. ఇప్పుడు ఎవరు లేరు, మనమే వచ్చింది సింగిల్గా తిరగచ్చు. మీరగాడు ఇంకా అలాగా పడుకునే ఉన్నాడు ఆడు. మామూలు చికెన్ అది కొట్టిస్తున్నారు కదా, అత్తమంది వండుతాను కొద్దిగా తినేసి మిగతా తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకేం చేస్తాం, ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఇదిగో బండి వేసుకొని పొలంలోకి వచ్చాం. మన పొలంలోకి ఎటు వచ్చాక మీకు కూడా ఒకసారి చూపిద్దామని. ఆ కట్ట తగ్గింది అది ఇంకా చేయలేదు, ఒకవేళ చేస్తే ఎండాకాలం చేస్తారేమో మరి. ప్రిన్సమ్మకి వీడియో కాల్ చేస్తే మమ్మల్ని తీసుకెళ్ళచ్చుగా అది ఇది అని చెప్పేసి అంటుంది ప్రిన్సమ్మ. లక్కీ గాడు ఏమో ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి చేతులు చేస్తున్నాడు వీడియో కాల్లో. ఏ దాదా దాదా అంటే ఆడు కూడా అంటున్నాడు. మొత్తం డ్యామ్ అంతా ఇంతకుముందు చూపించాక అలా చల్లా చెదిరైపోయింది. మళ్ళీ ఇది ఎప్పుడు సెట్ అవ్వాలో ఏంటో. మనం ఇక్కడ ఇల్లు వేసుకుంటే ఎలా ఉంటుందండి డ్యామ్ ఎదురుగా, సరిగ్గా ఉంటుంది కదా. ఇంతకుముందు ఎప్పుడన్నా ఈ ఊరు వచ్చి ఒక 4 రోజులు ఎక్కువ ఉండాలి అని అనిపిస్తే కనుక అప్పుడు ఏం ఆలోచించామంటే, వామ్మో అక్కడ అద్దె కడుతున్నాం కదా, 4 రోజులు ఉంటే 4 రోజులు ఇంట్లో లేకుండా అద్దె కట్టినట్టు అయిపోద్ది అన్న బాధ ఉండేది. ఇప్పుడు సొంత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఎన్ని రోజులైనా ఉండొచ్చు, సొంత ఇల్లే కాబట్టి అద్దె కట్టేది ఉండదు కాబట్టి. ఇంతకుముందు అది వచ్చేది మనసులో. ఇక్కడ కనుక ఇల్లేసి ఎదురు ఈ వాటర్ చూపిస్తా వీడియోస్ తీస్తే అబ్బా మస్తు వెళ్తాయి, బాగుంటుంది కదా నేచర్. చలికాలం ఇంకా హైలైట్ ఉంటుంది, ఎండాకాలం మండిపోద్ది ఆ తర్వాత సంగతి. చలికాలం మటుకు మస్తు ఉంటుంది. ఒకవేళ అవకాశం ఉంటే అలా ప్లాన్ చేద్దాం ఇక్కడ ఫ్యూచర్లో, బాగుంది. సరే మరి ఇక వచ్చి కూడా ఒక అరగంట అయింది, ఇంక బయలుదేరుతాం. ఇదిగోండి ఇది మందేగా వరి, ఇక్కడ దాకా వచ్చినాయి. ఈ చెట్ల మీద ఎండ పడకుండా ఏదైనా కట్టిస్తే బాగుండు పైన పందిరి. పాపం ఎండలో ఉన్నాయి. వేరే ఎండలో ఉంటేనేరా నాకు ఇదయ్యేది, లేకపోతే నేను పాడైపోయి కుళ్ళిపోతా అంటే వరి. ఇది ఎప్పటి నుంచో చూపించాలనుకున్నా, ఇప్పుడు గుర్తొచ్చింది. చూసారా చెట్టు, చెట్లు తాడి చెట్టు. మా బామ్మర్ గారు అంటే ఇప్పుడు గుర్తొచ్చింది. చూసారా ఆ చెట్టులో తాడి చెట్టు వచ్చింది, బాగుంది కదా.
నన్ను కూడా తీయమా?
తెల్లవి భలే ఉన్నాయి.
అచ్చా చూడు. పువ్వుల్లో దాగున్న ఒళ్ళెంతో అతిశయం. కూర అయితే అయిపోయింది మచ్చా చూడు. ఫ్రెండ్స్ ఇదిగో ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తింటున్నాము. అంటే మెత్తటి ముక్కలు నా దాంట్లో ఏంటి, ఆడు తిండు, వాడికి పళ్ళు ఉన్నాయి, బొక్కలు కావాలి వాడికి. ఇదిగోండి ఇలా మెత్తటి ముక్కలు ఉంటాయిగా, అవి నాకేయండి. నాకు రెండో మూడో చాలు, ఎక్కువ కూడా వద్దు. నాకు ఆ గ్రేవీ వేయండి. అది ఫ్రెండ్స్ ఇంకా తింటున్నాం, స్టార్ట్ చేసాం, తినేసి ఇంకా బయలుదేరటమే. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటా, ఛార్జింగ్ లేదు. అండి భోజనం చేసాం.
దుడ్డే దుడ్డే.
ఎంత అయిందిరా టైము?
దుడ్డే.
కరెక్ట్గా 12 అయింది.
12ంటికి బయలుదేరుతున్నాం అండి, అయిపోయింది. ఇదిగోండి మామ వచ్చి స్టేజ్ దాకా దింపుతాడు. ఇదిగో అత్తమ్మ కూర క్యారేజీ బాక్స్ కట్టి పెట్టింది.
అటు రమ్మంటారా?
అంటే బండికి అయితే మటుకు జాగ్రత్తగా అందులోనే పెట్టుకోండి.
ఎయ్యి.
బండిగా అంకుల్ ఎక్కడ పెట్టారు? ఇంక బయలుదేరుతున్నాము. మామ స్టేజ్ దాకా దింపుతాడు అనమాట. అత్తమ్మ వెళ్ళొస్తాం మరి, జాగ్రత్త. ఒంట్లో బాగాలేదు అత్తమ్మకి కొద్దిగా, అయ్యో టాబ్లెట్లు వేసుకుంటున్నారు. అచ్చా బయలుదేరుతాం, ఇంకా ఉంటావా? పోనీ నేను వెళ్ళనా? దా బయలుదేరుతున్నాం అండి. మామ ఎక్కేదో అయితే ఎక్కండి, ఎక్కండి అంకుల్. ఎక్కువ మధ్యలో ఎక్కువ ఎక్కు సెల్ఫీ అండి. ఎక్కారా? ఎక్కారా అంకుల్?
బాక్స్ మర్చిపోయా.
తీసుకుంటా.
తగిలిద్దేమో, తగిలిద్దాం.
సో బయలుదేరా ఫ్రెండ్స్ ఇంకా, సరేనా?
ఇక్కడి నుంచే చెప్తున్నావేంటి ఇటుకరాలు? అన్నకు ఫోన్ చేయి, ఇక్కడ చెప్తాం మనం.
ఇటుకరాళ్ళు ఇక్కడైతే తక్కువ అండి, 5 రూపాయలు 6 రూపాయలు పడింది రాయి. మన సిటీకి వచ్చేసరికి 10 రూపాయలు అయిపోతుంది. మన ఇంటికి ఇక్కడే తెప్పించుకోవాల్సింది మనం. ఏమన్నా ఎక్కువ కూడా చేయలేదు.
హైట్గా
కదా. ఇది హైట్ సరిపోయింది. మొన్న కూడా అన్నారు హైట్ కావాలి బండి అని, అది మరి పిల్లలా ఉండేది. సరే అంకుల్ అయితే ఏది అలవాటు బండిలాగే తోలేస్తున్నారు ఈజీగా కదా.
స్పీడ్ స్పీడ్గా వెళ్తాడు.
ఫుల్ స్పీడ్ తోలుతారు మా చైన్ కూడా. వచ్చామండి, ఎక్స్ రోడ్ అని అంటారు ఇక్కడ, అక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి ఆటో బస్సు ఎక్కేసి వెళ్ళిపోవటం అనమాట. అక్కడ పోలీసులు ఆపారు, అక్కడ చెక్ పోస్ట్ ఉంది, బోళ్ళంత హడావుడి చేశారు.
స్టార్ట్ అవుతుందా? టైం పట్టిద్దా?
వెళ్ళిపోవటం మచ్చదాయకు. వచ్చేసామండి, ఇప్పుడే వచ్చాము, ఒక 5 నిమిషాలు అయింది. రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర దిగాము. బస్ ఎక్కలేదు, కారు ఎక్కామన్నమాట. కారు ఎక్కి వచ్చాము. వచ్చే దారిలో వస్తూ ఉంటాయి విజయవాడ వచ్చే కార్లు, ఆ కారు వచ్చాం. ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. వెళ్దాం వచ్చా?
వెళ్దాం.